కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక గోకవరం రోడ్డులోని కాపు కళ్యాణ మండపంలో శ్రీ శక్తి ఉచిత బస్సు పథకం కారణంగా ఆటో కార్మికులు ఇబ్బందులు పడుతున్నారని కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు, నియోజకవర్గ అభివృద్ధి కమిటీ చైర్మన్ జ్యోతుల నవీన్ అన్నారు. జగ్గంపేట నియోజకవర్గం నాలుగు మండలాలకు సంబంధించిన పదిహేడు వందల నలభై మంది ఆటో కార్మికులకు ఒక్కొక్కరికి ఇరవై ఐదు కేజీల బియ్యం జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా అందజేశారు. సందర్భంగా జ్యోతుల నవీన్ మాట్లాడుతూ ఆటో కార్మికులకు జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నామని, అందులో భాగంగా ఆటో కార్మికులకు చిరు సహాయం అందించాలని ఈ కార్యక్రమం తీసుకున్నామని అన్నారు. అదేవిధంగా ఆటో కార్మికులకు ఇన్సూరెన్స్ సౌకర్యం అందించడమే కాకుండా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ సహకారంతో ప్రభుత్వం ద్వారా మూడు సెంట్ల ఇండ్ల స్థలం అందించడం జరుగుతోందన్నారు. ఆటో కార్మికులకు ఆటోలు నిలుపుదల చేసుకునేందుకు స్థలం, ఆఫీసు ఏర్పాటు చేసుకోవడానికి కూడా సహాయ సహకారాలు అందిస్తామన్నారు. ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ ఈరోజు జ్యోతుల నవీన్ ఇస్తున్న ఈ సాయం తాత్కాలిక ఉపశమనమని, మీకు ప్రభుత్వం ద్వారా మీ సమస్యకు పరిష్కరిస్తానని ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా మీ సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారని అన్నారు. జగ్గంపేట గోకవరం రోడ్డులోని మినీ ఇండస్ట్రియల్ పార్కులు అర్హులైన వారికి ఉద్యోగాలు, వ్యాపారాలు చేసుకునేందుకు అవకాశం కల్పిస్తామని, మీకు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా ముందుంటామని ఎమ్మెల్యే నెహ్రూ హామీ ఇచ్చారు. అనంతరం ప్రతి ఆటో వద్దకు వెళ్లి బియ్యం పంపిణీ చేశారు. కార్యక్రమంలో జ్యోతుల అనీష్ నెహ్రూ, ఎస్బీఎస్ అప్పలరాజు, అడప భరత్, ఆర్యవైశ్య డైరెక్టర్ కొత్త కొండబాబు, జీను మణిబాబు, పోతుల మోహనరావు, మరిశెట్టి భద్రం, వీరంరెడ్డి కాశీబాబు, పిల్ల Chantibabu, Pushkara project committee chairman Adabala Bhaskarrao, society చైర్మన్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
రోడ్డు మీదకి వస్తే ప్రమాదం మన చుట్టూ గింగిర్లు కొడతా ఉంటుంది. అది మీ తప్ప ఎదుటోడు తప్ప ఎవరిది అన్నది పక్కకు తీసేయండి. మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళి మీరు మంచం మీద పడుకునే వరకు కూడా ఆ ప్రమాదం అనేటటువంటి ఘటిక మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. కాబట్టి ఆ వెంటాడేదాన్ని ఇమీడియట్గా ఆదుకోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మీకు పర్సనల్ ఇన్సూరెన్స్ ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ వస్తున్నటువంటి అరకొర ఆదాయంలో మీరు ప్రీమియం కట్టేటటువంటి పరిస్థితి ఉండదు. ఇది కమ్యూనల్ ప్రీమియం కానీ కట్టగలిగితే ఇక్కడ తక్కువగా ప్రీమియం అవుతుంది, రెండోది మీ అందరికీ లబ్ధి చేకూరేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది ఒక వ్యక్తికి కాదు, యూనియన్ పరంగా మనం కడతాం. సుమారు మన నియోజకవర్గంలో రెండు వేల మంది వరకు ఉంటారు ఆటో డ్రైవర్లు. ఈ ఆటో డ్రైవర్లు అందరికీ కూడా మనం తగ్గి అందరికీ సంఖ్య అందరినీ రిజిస్టర్ చేసి ఆ రిజిస్ట్రేషన్ చేసినటువంటి విధానం ద్వారా, డాక్యుమెంట్ ద్వారా మనం ఇన్సూరెన్స్ ఎప్పుడైతే కట్టామో వాళ్ళందరికీ కూడా హక్కు ఉంటుంది. అందులో ఏ మాత్రం చిన్న నష్టం జరిగినా, పెద్ద నష్టం జరిగినా, తేరుకోలేనటువంటి నష్టం జరిగినా ఈ ఇన్సూరెన్స్ మీకు చెందేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది ఒక మంచి నిర్ణయం. నేను మనస్ఫూర్తిగా మరి నవీన్ని అభినందించక తప్పదు. ఇది కాక ఒక పిలుపు ఇచ్చాడు. ఇవాళ ఏదైతే ఇండస్ట్రియల్ మినీ పార్కును మనం నిర్మాణం చేస్తున్నాం, ఇక్కడ నాలుగు స్టేర్స్ ఉంటాయి, ఐదు ఎకరాల్లో నిర్మాణం చేస్తున్నాం పది కోట్ల యాభై లక్షల రూపాయలతోటి. దీనికి ఆపోజిట్లోనే కడుతున్నారు, అప్పుడే కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది. దీని మీద మీలో ఔత్సాహికులు ఎవరున్నా ఒక పది మందో ఐదుగురు మీరు కలిసి ఒక యూనియన్గా ఏర్పడి, సంఘంగా ఏర్పడి చదువుకున్నటువంటి వారు ఉన్నారు. ఇందాక మన మా మర్రిపాక ప్రకాష్ బిఏ చదివాడు, ఉద్యోగం లేక ఆటో ఎక్కడో మొదలెట్టాడు, ఇంకా అది అంటుకుని ఉండిపోయింది. అలాగే అలాంటి వాళ్ళందరూ నలుగురు ఐదుగురు కలిసి మీరు కొద్దిగా ఇరవై ఐదు శాతం పెట్టుబడి మీరు పెట్టగలిగితే ఇక్కడ ఎవరినో మనం మోహన్ రావు తేవక్కర్లా, అతని పెత్తనాన్ని మీ నెత్తి మీద పెట్టక్కర్లా. ఇంకా నవీన్ అది ఆలోచించుంటాడు. డెబ్బై ఐదు శాతం ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ ద్వారా మనకు బ్యాంకులు అప్పించేటటువంటి అవకాశం ఉంటుంది. మీరు ఎన్నుకునేటటువంటి ప్రాజెక్టు విధానాన్ని బట్టి దాన్ని మీలో సమర్థులైనటువంటి వాళ్ళు, అంతో ఎంతో చేయూత చేసుకోగలిగేటువంటి వాళ్ళు ఆలోచన చేసి ఆ ప్రాజెక్టులు తయారు చేసుకుని మీరు రాగలిగితే మీరు చేసేటటువంటి ప్రాజెక్టుకు సరిపడేటువంటి స్థలాన్ని కేటాయిస్తాం, మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరే పారిశ్రామికవేత్తలుగా, పారిశ్రామికవేత్త అంటే పది కోట్లు పెట్టేవాడు పారిశ్రామికవేత్తే, పది లక్షలు పెట్టేవాడు పారిశ్రామికవేత్తే, పదివేల కోట్లు పెట్టేవాడు పారిశ్రామికవేత్తే.
కానీ పది లక్షలు పెట్టే వాడికే ఆదాయం ఎక్కువ వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే వీడు స్వయంగా చూసుకుంటాడు, స్వయంగా పనిచేసుకుంటాడు.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Nayak.